చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు సందర్భంగా కూడా అతను చేసింది ఏంటి? ఏం చేసావా నువ్వు? చంద్రబాబు నాయుడు గారు జైలు బాడలో గోడలో బద్దలు కొట్టి ఆయన తీసుకొచ్చావే ఏంటి? అండగా నిలబడ్డానంటావు. చంద్రబాబు నాయుడికి నువ్వు అండేంటి? చంద్రబాబు నాయుడుకు వంద దేశాల ప్రజలు అండగా ఉంటే చంద్రబాబు నాయుడు నువ్వు చంద్రబాబు నాయుడు భిక్షతో, చంద్రబాబు నాయుడు ఇచ్చిన బీ ఫారంతో ఎంపీ అయినటువంటి వాడివి ఉండాలి, ఉండాలా? చంద్రబాబు గారు ఆ కోర్టుకు వెళ్తే మనం ఉన్నాడు ఒక అండ అది. లేదా చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కానీ వెళ్ళావా? చంద్రబాబు నాయుడు మీద గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి సిఐడి వాళ్ళ మీద కానీ వెళ్ళావా? లేదు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సైకో రెడ్డి అని నిన్ను ప్రెస్ మీట్ అన్నా పెట్టి తిట్టావా? నీకు దమ్ము లేదు. నువ్వేంటంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాడివి. నువ్వు ఎక్కడ ఉంటే వాళ్ళకే ఎసరు పెడతావు తప్ప శత్రువులకి ఎసరు పెట్టవు. ఇవాళంటే అబ్బా కొడుకులా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పట్టుకొని అబ్బా కొడుకులా ఎంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు. రెండుసార్లు నిన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అబ్బా కొడుకులు అంటావా? నిన్ను అనాలంటే ఎంతసేపు? మాకు సంస్కారం అడ్డొస్తుంది. నిన్ను నీ కుమార్తెను అనాలంటే అనగలం, కానీ ఆ అమ్మాయిని మేమేం అనం. నువ్వు చంద్రబాబు గారిని ఈయన్ని చెప్పు గురించి చెప్తున్నావు. విజయవాడ అభివృద్ధి చంద్రబాబు గారు చేయలేదా? ఎవరు చేశారు మరి? ఎవరు చేశారా కేశినేని నాని? విజయవాడ అభివృద్ధి ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినవి ఇవన్నీ. ఆఫ్టర్ ఆల్ ఎంపీ, నీలాంటి ఎంపీలని వందల మందిని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వందల మంది ఎంపీలని, రాజ్యసభ సభ్యుల్ని తయారు చేశాడు, ఎమ్మెల్యేలను తయారు చేశాడు, ఎమ్మెల్సీలు తయారు చేశాడు. ఆఫ్టర్ ఆల్ బచ్చేవి నువ్వు. నువ్వు నేను ఫ్లైఓవర్ లేపించా, ఏ నీ జేబులో డబ్బులు చేసి ఫ్లైఓవర్ లేపించావా నువ్వు? మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎందుకు ఏపీలా నువ్వు ఒక ఫ్లైఓవర్ అన్నా? మీరు చూసుకోండి, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, లేదా తిరువూరుకు సంబంధించిన ఫ్లైఓవర్ కానీ, లేదా నందిగాం దగ్గర ఫ్లైఓవర్ కానీ, లేదా బెంజీ కంపెనీ దగ్గర ఫ్లైఓవర్ కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి ఫ్లైఓవర్లు. మాట వస్తే నేను అభివృద్ధి చే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నువ్వు కోన్కొస్తే గొట్టు నువ్వు చంద్రబాబు గారి దగ్గరే. చంద్రబాబు గారు అభివృద్ధి చేయాలి, నేను చే నీకున్న నీ నీ నీకున్న అధికారం ఏంటి చెప్పు నాకు. ఒక పార్లమెంట్ మెంబర్గా నీకున్న అధికారం ఏంటి? నువ్వు ఏ అధికారంతో విజయవాడను అభివృద్ధి చేశానని చెప్తున్నావు?
ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రధానమంత్రి మోడీ గారితోనో లేకపోతే గడ్కరీ గారితోనో వాళ్ళతో మాట్లాడి ఎన్ని శాంక్షన్ చేసి ఇక్కడ అభివృద్ధి చేస్తే చంద్రబాబు నాయుడు గారికేనో నీకు పోలిక పెడతావేంటి? నువ్వెంత, నీ బతుకెంత? నువ్వు చంద్రబాబు గారిని నిన్ను తో పోలుస్తావు. అమ్మవారి గుడి డెవలప్ ఎప్పుడైందండి? పుష్కరాల ప్రాంతంలో అయింది. పుష్కరాలకి పుష్కరాలు ఎప్పుడైందండి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయింది. అంటే అభివృద్ధిలో ఒక ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, కానీ మరి ఒక ఎంపీ పాత్ర నేను అభివృద్ధి చేశాను విజయవాడ నగరాన్ని అని చెప్పుకునే సైకో ఇతను. భలే కుదిరిందండి. ఆ జగన్మోహన్ రెడ్డినేమో చెల్లి చీకొట్టింది, ఈ నానినేమో చిన్ని చీకొట్టాడు. అక్కడేమో చెల్లి చీకొట్టింది, ఇక్కడేమో తమ్ముడు చీకొట్టాడు. ఈ రెండు సైకోలు కలిసి పార్టీలోకి వెళ్ళారు.